ఏం లేదు శ్యామ్, ఇప్పుడు మనము లింగంపల్లి గేట్కి వెళ్ళి అటు ఆ- ఆ, నువ్వు అదే ఆటోలో పోతే ఏంటంటే అది బ్రిడ్జ్ కిందికి వెళ్ళి ఇట్లా తిరిగి వస్తుంది అన్నట్టు. ఆ తోవకు రావాలి, నడవలేవు శ్యామ్, బాగా దూరం అవుతుంది. ఆ, ఇక్కడికి వెళ్ళి పోవాలంటే నడుస్తావా దాన్ని వెంబడి?
మేడం.
చేస్తా. ఇప్పుడు అక్కడ పక్కకున్నది మీరే కదా. ప్రొఫైల్ పెడతాను నేను, పెడితే మీకు ఈజీగా అర్థమవుతుంది మాదంతా కూడా. కాదు number seven double nine
Seven double five six
three six
seven five zero.
అరే ఇంట్లో కొట్టండి.
Abhilash Gaddari.
ఏం రావు, పైసలే రావు, నేను ముందే చెప్తున్నా.
ఉన్నాయి అంతే ఉన్నాయి.
ఇప్పుడు దాంట్లో నేను మనం గెలికిందనుకో, నేను కూడా దొరికినా నాకు చాలా తీసేసి
ఇక్కడ మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సపోర్ట్ ఉందా, లేకపోతే బయట నుంచి ఎలాంటి సపోర్ట్ ఏమైనా ఉందా?
పేరు నా పేరు రాజేష్.
ఒకసారి చెప్పండి మేడం మీరు ప్రేక్షకులకు.
కొన్ని నేను టెక్నికల్ టీటీసీ పాస్ అయినా, నాకు గవర్నమెంట్ జాబ్ దొరికేదే ఉండే, దొరకలేదు.
చేస్తాము ఇక ఇక రిటర్న్ అట్లా.
అందుకోసమని నేను ప్రైవేట్గా కొంచెం మందితోటి ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసిన. ఆ ఇంట్లోనే చేసుకుంటా, కుట్టుకుంటా, నేర్పించుకుంటా, ఇట్లా కొంతమంది దగ్గర ఫీజులు తీసుకుంటా చిన్నగా అట్లా చేసుకున్నా. తర్వాత కొన్ని రోజుల తర్వాత కొంతమంది ఏమన్నారు, ఎన్జిఓ స్టార్ట్ చేసుకోమ్మా, నువ్వు ఎక్కువ కోర్సులు నేర్చుకున్నావు కదా, అందరికీ శిక్షణ కూడా ఇవ్వచ్చు అని చెప్పి నన్ను అన్నారు. అంటే నేనేం చేసిన, అప్పుడు ఒక సొసైటీ స్టార్ట్ చేసిన.
చేయండి ఇందులో ఎడిటింగ్. అట్లా సొసైటీ స్థాపించిన తర్వాత కొన్ని నెహ్రూ కేంద్రం నుండి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వచ్చినాయి. చిన్నగా నాకు శాలరీ ఇచ్చేవాళ్ళు. పిల్లలకు ఫ్రీ కోచింగు, అట్లా టైలరింగు, ఎంబ్రాయిడరు, పెయింటింగు, కుట్లు, పోతలు, బొమ్మలు తయారీ, ఇట్లా కొన్ని శిక్షణలు ఇచ్చినాయి. ఇక అట్లా పిల్లలకు సర్టిఫికెట్స్ ఇచ్చేవాళ్ళు. చిన్న చిన్న లోన్లు కూడా వచ్చినాయి. వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి యూనిట్లు కూడా స్టార్ట్ చేసుకున్నారు. తర్వాత ఇక ఇంకా కొంచెం పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ తెచ్చుకోవడం స్టార్ట్ చేసిన. ఎంఎస్ఎంఈ నుండి నాబార్డు, ఇట్లా కొన్ని ఎస్బిహెచ్ బ్యాంకు ద్వారా, నెహ్రూ కేంద్రం నుండి ఇట్లా అన్ని ప్రోగ్రామ్స్ నుండి తెచ్చుకొని ఇక అట్లా ఇప్పుడు కొన్ని వేల మందికి ఉపాధి ఇవ్వగలుగుతున్నా.
నెహ్రూ యువ కేంద్రం.
అట్లనే నాకు గవర్నమెంట్ కలెక్టర్ యువతరాన్ని మెచ్చుకొని, మీరు చాలా మంచిగా మందికి ఉపాధి ఇస్తున్నారమ్మా అని గవర్నమెంట్ యూనిఫామ్స్ టెండర్స్ ఇచ్చిండ్రు. అప్పుడు ముప్పై రెండు మండలాల టెండర్స్ తెచ్చుకొని కొన్ని వందల మందికి బట్టలు కుట్టేయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు యూనిఫామ్స్ కుడుతున్నారు. మళ్ళీ ప్యాంట్లు, షర్ట్లు, నెక్కర్లు, బుషర్ట్లు, అట్లా వేల డ్రెస్సులు కుట్టి వాళ్ళకు ఒక్కొక్క
అంటే గవర్న గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన అలాంటి
గవర్నమెంట్ స్కూల్స్కు, హాస్టల్స్, అట్లా ఎస్సీ, బీసీ, మైనార్టీ హాస్టల్స్ అన్ని స్కూల్స్ తెచ్చుకొని పిల్లలతోటి నేను కటింగ్ చేసి కుట్టించేదాన్ని. ఇప్పుడు కటింగ్ మాస్టర్లు ఉన్నారు. ఇరవై ఐదు మిషన్లు కూడా కొనుక్కున్నాము. వంద మంది పైననే ఉపాధిస్తున్నా. రోజు వాళ్ళు వంద నుండి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు కూడా సంపాదించుకుంటున్నారు. అట్లా ఉపాధి ఇస్తున్నా. అది నాకు చాలా సంతోషంగా ఉన్నది.
మీకు కలెక్టర్ గారు మిమ్మల్ని పిలిపించుకున్నారు యువతరాన. తర్వాత మీకు ఏమన్నా సలహా
అంటే వాళ్ళది వాళ్ళది ఒకటి నాకు యూనిఫామ్స్ మానవతా సేవా సాధన డిచ్పల్లిలో ఉండే వాళ్ళ బట్టలు కుట్టమని అంటే వాళ్ళ బట్టలు కుట్టి మంచిగా ఇన్ టైంలో ఇచ్చిన కాబట్టి ఈమె తను ఇంకా ఎన్ని స్కూల్స్ అయినా హాస్టల్ అయినా కుట్టగలుగుతుంది అనుకొని నన్ను ప్రత్యేకంగా పిలిచి నాకు ఆర్డర్ కాపీ చేసి తను ఇచ్చి వెళ్ళింది. అప్పటి పది సంవత్సరాల నుండి కంటిన్యూ చేస్తున్నా.
ఎన్ని సంవత్సరాల నుండి వర్క్ చేస్తుంది, ఎలా ఉంది ఇక్కడ మీరు చేసే వర్క్ ఏముంటుంది?
నేను గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చి పని నేర్చుకుంటున్నా. నేర్చుకోవడం అనేది జీవితకాలం నడిచే కార్యక్రమం. ఏదైతే నేను రామ్దౌడలో ఆ రెడీమేడ్ రావడం వల్ల ఇక టైలర్ పని అయిపోయింది అనుకున్న సమయంలో మేడం పరిచయం రావడం జరిగింది. ఓన్లీ ప్యాంట్లే కుట్టడం కాదు, షర్ట్లు కుట్టడం, ప్యాంట్లు కుట్టడం, స్కూల్ యూనిఫామ్లు, కాలేజ్ యూనిఫామ్లు, ఇట్లాంటి జూట్ బ్యాగులు, రకరకాల బట్టలు కుట్టి లక్షల కోట్ల రూపాయలు సంపాదించాలన్న ఆ ఆలోచన ఇక్కడికి వచ్చినాక వచ్చింది. ఇక నా లైఫ్ టైలరింగ్లో క్లోజ్ అనుకున్న సమయంలో అప్పుడు నా లైఫ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఓన్లీ ప్యాంట్ మేకర్నే కాదు, ఆల్రౌండర్.
అంటే
అంటే మీకు ఒక లైఫ్ అనేది వీటికి వచ్చినాక మీకు కొత్త లైఫ్ అనేది చాలా అయింది.
స్టార్ట్ అయింది. నా వర్క్ నేను ఎట్లా వాడుకోవాలనేది నాకు అర్థమైంది. ఇంతకుముందు పని ఉంటే పని చేసుకుంటుండే, లేకపోతే తినకుండా తాగకుండా ఎటువంటి ఎడ తిరుగుతుండే, అప్పుల పాలు అయిపోతుండే. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పని ఉంటే రెండు రోజులు పని ఇడసబెట్టుకొని తిరుగుతున్నాం, ఎందుకంటే రెస్ట్ కోసం. అప్పుడు వేస్ట్ తిరుగుతుండే, ఇప్పుడు రెస్ట్ కోసము ఓవర్ అయిపోయింది వర్క్ అని చెప్పేసి రెండు రోజులు రెస్ట్ కోసం అక్కడక్కడ తిరిగి వస్తున్నాం. సో అందరికీ టైలర్ వాళ్ళకు ఒకటి నా సూచన ఏంటంటే, పని లేదు అనకండి. పని school, college uniforms, police security uniforms, ఇలాంటి జూట్ బ్యాగులు, ఇక చెప్పుకుంటూ పోతుంటే తెల్లారిన వాడు అంత పని ఉంది. మనం కేవలం చేయడానికి రెడీ ఉండాలి తప్ప పని మాత్రం చాలా ఉంది. సమాజంలో ఒకటి ఉంది, దసరా, దీపావళి, రంజాన్, క్రిస్మస్ అని. ఆ సీజన్లో ఏదో అప్పుడు ఏదో తొడుక్కుంటారు కొంతమంది, కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం వర్క్ అనేది ఉంటుంది చేసేటోళ్ళకు.
వర్క్ అనేది ఉంటుంది.
అది నేను ఇక్కడ వచ్చినాక తెలుసుకున్నాను. Work three sixty five days ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఉంటుంది. మనం పండుకోకుండా పర్వాలేదని పండుకోవాలి కాబట్టి ఫార్మాలిటీస్ కోసం మనము డబ్బు గురించి ఎలాంటి సమస్య పడే టైలర్స్ బాధపడే అవసరం లేదు. పని మార్కెట్లో చాలా ఉంది, మనము అది చేసుకోవాలి.
మేడం మీకు కొత్త దారి, కొత్త లైఫ్ అనేది మీకు చూపించింది అన్నట్టు.
కొత్త దారి చూపించింది టైలరింగ్. మీ ఒక మీ ఒకటి టైలరింగ్ మిషనే కాదు, చాలా రకాల మిషన్స్ ఉంటాయని ఇక్కడ వెళ్ళి చూస్తుంటే నేను చిన్నప్పుడు ఎప్పుడు మిషన్ చూడలేదు. అసలు నాకు ఇట్లా ఉంటాయేమో నాకు తెలియదు. మామూలుగా టైలర్ మిషన్ ఏదో ఇట్లా కుట్టుకోవడం అట్లా నడుస్తుండే. ఒకే మాటలు చెప్పాలంటే మనము ఈ టైలరింగ్లో వచ్చి ఒక్కొక్కరిద్దరు కాదు వేల మందికి మనం ఉపాధి ఇవ్వచ్చు. ఎందుకంటే చదువుకునే చదువు కూడా అవసరం లేదు ఇక్కడ. జస్ట్ మనము ఇక్కడ అబ్జర్వేషన్ చేసుకొని నేర్చుకొని పది మంది నేర్పితే మనం కూడా made in India, made in China, made in Japan అంటారు. కానీ మనం మేడ్ ఇన్ ఇండియా కూడా అన్నది ఇబ్బంది లేదు. మేక్ ఇన్ ఇండియా నేను తయారు చేస్తున్నా. నేను ఈరోజు మేడం దగ్గర నేర్చుకున్న తర్వాత నేను గవర్నమెంట్ యూనిఫామ్ నేర్చుకున్నా. ఇప్పుడు నేను విఆర్ఎస్ కాలేజ్ కానీ, మన పాలిటెక్నిక్ కాలేజ్ కానీ చాలా రకాల స్కూల్స్ తిరిగి నేను వేల లక్షల రూపాయల పని పట్టుకోవడం రెడీ ఉన్నా, వాళ్ళు ఇవ్వడం రెడీ ఉన్నారు, కానీ అక్కడ వర్కర్స్ లేరు. సో ఇక్కడ నేను ఎందుకు వస్తున్నా అంటే ఇక్కడ విపరీతమైన వర్కర్స్ ఉన్నారు. పాపం వాళ్ళకు కూడా మనము కొద్దిగా వర్క్ నేర్పిస్తే మనం వాళ్ళతో వర్క్ తీపించుకోవచ్చు. ఇప్పుడు నాందేడ్లో విష్ణుపూర్లో ఒకటి యో సహయోగి కాలేజ్ ఉంది, ఇరవై ఏడు వేల డ్రెస్సులు ఉన్నాయి. అంటే కొన్ని ఒక్కొక్క రెండు కోట్ల రూపాయల వర్క్ అది. ఒక్కొక్క వర్కర్ కనీసము రోజు పని చేసుకుంటే ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు సంపాదించుకోవచ్చు. అంటే మేమేంటంటే మా దగ్గర పని నేర్చుకున్న వాళ్ళు రారు, ఆల్రెడీ పని రాని వాళ్ళకు పని నేర్పించి ఉపాధి కల్పించే ఇన్స్టిట్యూట్ ఇది. ఆల్రెడీ పని వచ్చిన వాళ్ళు కొద్దిగా వాళ్ళు ఇది తెలుసుకోవాలి. ఒకే మాటలో ఇంకో మాటలు చెప్పాలంటే ప్రతి టైలరు నేను ఇరవై నుంచి చేస్తున్నా, ముప్పై నుంచి చేస్తున్నా కాదు, ఇప్పుడు వచ్చి నేర్చుకో.
రైట్.
అయిపోయింది లైఫ్ కాదు, ఇప్పుడు స్టార్ట్ అయింది. నేను ఇరవై నుంచి చేస్తున్నా, అవన్నీ అనుడు వేస్ట్.
సాయిబాబా గారు చెప్పే విషయం ఏంటంటే మేక్ ఇన్ ఇండియా అంటే నేను మనం తయారు చేసిన దాన్ని మనమే డెవలప్ చేసుకోవాలి. ఆయన అనుభవాన్ని కూడా జోడించి చెప్పారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
చాలు చాలు. అది లక్ష్మి స్వాతి, నువ్వు మంచిగా ఇట్లా చూడాలి. ఇంకా కొన్ని బొమ్మలు అవి అవి ఆ బ్యాగులు తెచ్చుకో ఇక్కడ. ఏ సంగీత, ఇక్కడ ఇక్కడ మీరు రెండు తీసుకో. డోర్ మ్యాట్స్, బ్యాగులు రెండు మూడు వేలు బ్యాగులు అందరు. ఇది మేము అక్కడికి ఫోటో పంపాలి. ఇది నేషనల్ జూట్ బోర్డు నుండి కలకత్తా ప్రోగ్రాము, జూటు అల్లడం అంటే జూట్ బ్యాగ్స్ హ్యాండీక్రాఫ్ట్స్.
చూపించుకుంటా చెప్పు.
టూ డేస్లో నేర్చుకుని అల్లిన అని కూడా చెప్పారు.
కింద కూర్చో.
మీరు అందరు అందరు నేను లేకున్నా సరే కదా, వెళ్ళొచ్చిన సార్, వెళ్ళొచ్చిన ఉంటాను.
లాంగ్ ఒక లాస్ట్ ఇంకో వాయిస్ ఉంది. చెప్పండి మేడం, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నారు, మీకు అనుభవం ఎట్లా ఉంది?
నా పేరు సందీప. మేము మూడు రోజుల నుండి నేర్చుకుంటున్నాము.
Three days
three days నుండి నేర్చుకుంటున్నాము. ఇది అల్పనార అని అంటారు దీన్ని, జన్పనార సారీ. దాంతో ఇలా తయారు చేస్తాము. అన్నీ అల్లి ఇలా
School uniforms
hand work అన్నట్టు.
హ్యాండ్ వర్క్, మన టేబుల్ మీద ఫుడ్ ఫుడ్ మ్యాట్స్ ఇలా అన్నీ తయారు చేస్తున్నాం మేము.
అదే అదే. ఇంకా ఎన్ని రకాలు ఉంటాయి ఇలా?
ఫుడ్ మ్యాట్ చేసుకోవచ్చు, మన bags చేసుకోవచ్చు, మ్యాట్స్ వేసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి.
and
హ్యాండ్ Bags చేసుకోవచ్చు, చాలా రకాల మన ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు.
yes and.
మీకు ఎలా అనిపిస్తుంది
పర్యావరణంని తప్పించడానికి గోపికమ్మ ఇలా మాకు తెప్పించింది.
ఇప్పుడు? ఎలా అనిపిస్తుంది మీకు ఇది నేర్చుకున్న తర్వాత, ఈ చే ఈ వర్క్ చేస్తారు కదా?
చాలా బాగుంది. ఇటు ఇంప్రూవ్మెంట్ మాది మాకే అంటే ఎంకరేజ్మెంట్ బాగుంది. టూ డేస్లోనే ఇంత అల్లుకున్నాం చేసుకున్నాం అంటే ఎవరు ఇంత ఎంకరేజ్ చెయ్యరు కదా అని చాలా బాగుంది.
అవును, తప్పదు. మీరు చెప్పండి.
ఏమని చెప్పు, నువ్వు చెప్పానండి నీకు. మేడం గోపికమ్మ మేడం కలకత్తా నుండి మేడంని తెప్పించి మాకు నేర్పిస్తుందని చెప్పు. నేను ఆ డైలాగ్ మర్చిపోయినా కదా.
కలకత్తా నుండి మాకు అన్ని కోర్సులు, ఇగో ఇవి ఒక్కటే కాదు, జూట్ బ్యాగులు, స్కూల్ యూనిఫామ్స్ కుడతాం మేము.
మేడంని అన్ని కోర్సులు నేర్చుకోవడానికి మేడంని రప్పించి మాకు చెప్పిందని చెప్పు.
ఖాళీ టైం స్కూల్ యూనిఫామ్లు లేని టైంలో, ఇగో స్కూల్ యూనిఫామ్స్ లేని టైంలో ఇట్లాంటివి నేర్చుకుంటాము అనమాట. చాలు.
మేడం ఎలా ఉంది మేడం ఇక్కడ మీరు నేర్చుకుంటుంది ఎన్ని రోజులు అవుతుంది?
మేము ఇక్కడికి వచ్చి త్రీ డేస్ అవుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు గోపికమ్మ పరిచయం కావడము మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గోపికమ్మ ద్వారా మాకు ఎన్నో తెలియని విషయాలు మాకు తెలుస్తున్నాయి. మేము త్రీ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి. స్టార్టింగ్ ఇట్లా అల్లుకోవాలి. అల్లుకున్న తర్వాత మనము foot mat, hand bag, hand bag ఇలాంటివి చాలా నేర్పిస్తున్నారు. ఇదే కాకుండా ఇంకా స్కూల్ యూనిఫామ్స్ అవి లేని టైంలో కూడా మాకు ఇంకా టైలరింగ్ కోర్సులు, క్రాఫ్ట్ డిజైన్స్ అన్నీ ప్రతి ఒక్కటి నేర్పిస్తున్నారు.
అంటే ఏమన్నా అమౌంట్ ఏమన్నా మీరు ఇక్కడ పే చేస్తారా?
ఏం లేదు, జీరో అమౌంట్.
ఆ అమౌంట్ ఏం లేదు, ఫ్రీ ఫ్రీ మొత్తం ఫ్రీగానే నేర్పిస్తున్నారు.
Free training.
ఫ్రీ ట్రైనింగ్. మనకి ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సు అందుబాటులోకి తీసుకొచ్చి మా ముందుకు ఇంకా మా మహిళలకు ఇంకా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు చాలా.
పేపర్
ఇంకా ఇంతకన్నా ఇంకా మంచి ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి మాకు ఎంకరేజ్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
Right.
అందుకే కొంచెం.
నా పేరు స్వాతి సార్. మేము ఇక్కడనే మేడం దగ్గర గవర్నమెంట్ యూనిఫామ్స్ కుడతాం. అవి లేని టైంలో ఖాదీ గ్రామోదయ పేపర్ బ్యాగ్స్ అవి కూడా తయారు చేయడం, ఇవి డోర్ మ్యాట్స్ అవి ఇవి తయారు చేయడం నేర్చుకుంటున్నాం సార్. గవర్నమెంట్ నుండి అమ్మ అన్నీ తెస్తుంది మాకు, అన్నీ అందుబాటులో ఉంటాయి. ప్లాస్టిక్ యూజ్ చేయొద్దని ఉద్దేశం అమ్మది. మేము ఏ టైం బట్టి ఖాళీ టైంలో ఎందుకు ఉండాలని ఇవి కూడా నేర్పడం జరుగుతున్నది అమ్మ.
ఎంతమంది స్ట్రెంత్ ఉంటారు ఇక్కడ?
మేము థర్టీ మెంబర్స్ ఉంటాం సార్.
థర్టీ మెంబర్స్ ఉంటారు.
ఎప్పుడు ఉంటాం ఇక్కడ, నేర్చుకుంటాం.
అందరూ ఇదే వర్క్?
ఇదే సార్, పేపర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి.
పేపర్ బ్యాగ్ కూడా చేస్తారు.
పేపర్ బ్యాగ్, జూట్ బ్యాగ్స్ కూడా అన్నీ నేర్పుతుంది అమ్మ మాకు ఫ్రీగానే సార్. అమౌంట్ ఏం తీసుకోదు, ఫ్రీగానే నేర్చుకొని మాకు ఉపాధి కల్పిస్తుంది. ఫ్రీగా నేర్చుకొని మేము బయట చేసినా కానీ మాకు ఉపాధి ఉంటుంది ఎప్పటికని నేర్చుకుంటున్నాం సార్ మేము ఇక్కడ.
అవునా? ఎ- ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది సార్. ఇప్పుడు యూనిఫామ్స్ మాకు అసలు ఇక్కడికి వచ్చేటప్పుడు మాకు ఏ యూనిఫామ్ కుట్టడానికి రాదు.
అంటే
నాకు మిషన్ వస్తుంది కానీ రాదు.
అంటే
అమ్మ దగ్గరికి వచ్చినాక నన్ను ఇప్పుడు ఏ యూనిఫామ్ ఇచ్చినా నేను కుట్టగలుగుతా.
ఇప్పుడు ఫ్యూచర్లో మీకు ఎలా ఉంటుంది?
బాగుంటుంది సార్ టైలరింగ్ కానీ ఇది కానీ. ఇప్పుడు నేను నేర్చుకున్నా కదా, పది మందికి నేర్పించినా నాకు ఉపాధి వస్తుంది కదా, అట్లా అన్నీ నేర్చుకుంటున్నాను.
కొత్త వాళ్ళకు మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నా?
నేర్చుకుంటే యూజ్ అవుతుంది కదా అట్లా అని తెలియని వాళ్ళకు తెలియజేయడం సార్.
ఇంకా మాకు తెలియని వాళ్ళు ఇంకా ముందుకు తీసుకువస్తామని.
రైట్.
చాలు. వస్తాయి.